ఆపు వీడియో ఒకసారి.
రోజును
నీ ఫోటో పెట్టాలి మరి వచ్చాక.
విత్తనాలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఎందుకులే.
చూసారా సౌండ్ ఎలాగ వస్తుంది లోపల తిప్పుతుంటే?
ఉమ్, ఉమ్,
కుయ్యి కుయ్యి మన సౌండ్ కొంచెం లోపల బేరింగ్లకి నీళ్ళు అనేది మీరు వాడకపోవడం స్టక్ అయిపోయి పట్టేస్తుంది బేరింగ్.
ఉమ్.
అవును, బేరింగ్ ఎక్కిస్తాను నీళ్ళనా? బేరింగ్ ఎక్కి ఎక్కిస్తాను, నీళ్ళు తెస్తాను.
ఇప్పుడు బేరింగ్ కంప్లైంట్ లేదు అంకుల్. అంటే మీకు ప్రజెంట్ అట్లా వాడుతుంటే బేరింగ్ కంప్లైంట్ రావు.
అవునవునులే, వేయలే నీళ్ళు ఎక్కింది కానీ.
మీరు రెండు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి వేస్తే ఏంటంటే వస్తాయి. అదే వేయాలి. మీరు నీళ్ళు ఎక్కినా ఎక్కపోయినా సరే అది రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేసి వదిలేసండి.
అదే అదే.
దగ్గర పెట్టి చూడండి, మీకు కనిపించింది నీట్గా. అది చక్రం కనపడాలి తిరిగి.
మాట వస్తాయి అబ్బాయి నీళ్ళు
ఒకసారి కట్టేయండి అంకుల్, ఇంకో దగ్గర చేయండి. మరోసారి ఆన్ చేయండి,
మళ్ళీ అంటే ఆన్ చేయి. సౌండ్ అంతేనా?
కట్టేయండి ఒకసారి.
సౌండ్ అంతేనా?
ఆ సౌండ్ అలాగే వచ్చింది. దాన్ని మీకు నీళ్ళు ఎక్కేటప్పుడు సౌండ్.
దగ్గర కట్టేయండి అంకులు, ఇంకొకసారి ఆన్ చేయండి.
ఇది
కట్టేయండి, ఆగండి.
పెడతాను కొంతసేపు ఆరాక పెడదాంలే. ఇదిగో ఇవి కూడా కొంచెం ఒలిసి ఇవి అయ్యి రెండు కలిపేస్తా. అదే.